మీరు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు ఇన్స్టాగ్రామ్? అది అడుగుదాం అనుకున్నా ముందు.
1 ఇయర్ అయిందండి.
1 ఇయర్ లో మీకు almost 2 lakhs plus subscribers.
6 days a week 10 AM to 8 PM నేను కన్సల్టేషన్స్ తీసుకుంటాను. ఓన్లీ ఆన్ సండేస్ నేను షూట్ చేస్తాను.
మీ స్కిన్ టెక్స్చర్ చాలా బాగుందండి. So what do you follow?
నా బిలీఫ్ ఏంటి అంటే మనం లోపల ఏదేస్తే అదే బయటికి రిఫ్లెక్ట్ అవుతుంది అనేది. I don't like eating out. నేను మీకు నా స్విగ్గీ, జొమాటో హిస్టరీ కూడా చూపిస్తాను. హార్డ్లీ 3-4 మంత్స్కి ఒకటి ఉంటుందేమో అంత.
Oh my God! Why people are not trusting homeopathy? Why they are going to allopathy or some other thing?
Small విలేజెస్కి వెళ్ళి చూడండి, కొంతమంది హోమియోపతి అనే పేరే వినుండరు. సో అలాంటి వాళ్ళ వరకు అలోపతి మెడిసిన్స్ వెళ్తున్నాయి. సో అంత రీచ్ వాళ్ళకు ఉన్నప్పుడు
నాకు పర్సనల్లీ ఉన్న డౌట్ మిగతా జనాలకు కూడా ఉంటుందనే అనుకుంటున్నాను. తీయగా ఉంటాయి కదా టాబ్లెట్స్ లాగా అయితే అసలు నేను కన్సిడర్ కూడా చేయను వాటిని. చిన్న గోళీలా ఉంటాయి ఏదో స్వీట్ గా.
సో ఆ గ్లోబ్యూల్స్ లోపల లిక్విడ్ స్టోర్ అయి ఉంటుంది, అందులో మెడిసిన్ ఉంటుంది. సో మాకేం లేదు అని చెప్పి వస్తారు కొంతమంది. ఏం కాదు జస్ట్ ఒక చిన్న ఇదే అని. వాళ్ళని ఇలా కదిపితే ఏడవడం మొదలు పెట్టేస్తారు.
సో బేసిక్ గా హోమియోపతి మందులు వేటితో తయారు చేస్తారు?
ప్లాంట్స్ నుంచి తీస్తారు, యానిమల్స్ నుంచి తీస్తారు, కొన్ని సాల్ట్స్ నుంచి కూడా తీస్తారు, కొన్ని మనకి బాడీలో ఆర్గన్స్ నుంచి కూడా తీస్తారనమాట. యానిమల్స్లో తేనెటీగలు, కాక్రోచెస్, స్నేక్ వెనమ్స్.
అమ్మో, ఇవన్నీ వేసుకున్నారా హోమియోపతిలో?
ఉంటాయి.
హాయ్ ఆల్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాటి మన పాడ్కాస్ట్ లో ఒక స్పెషల్ గెస్ట్ మనతో పాటు ఉన్నారు. హోమియో టాక్స్ తో మనందరికీ పరిచయం అయ్యారు. చాలా మంచి అవేర్నెస్ అయితే క్రియేట్ చేస్తున్నారు హోమియోపతి గురించి. అండ్ అలాగే మనకి కావాల్సిన అన్ని హెల్త్ టిప్ అంతా హోమియో టాక్స్ తోటి మనకు అందిస్తూ ఉన్నారు. She is none other than Shweta Bandapalli గారు. తనతో మాట్లాడదాం, చాలా విషయాల్ని తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే కౌసల్య గారు.
ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను, మీరు?
యా, చాలా బాగున్నానండి. అసలు మీ పేజ్ని చూస్తూ ఉంటే ఎంతో ఇన్ఫర్మేషన్ ఆ పేజ్లో ఉంటుంది. So I really wanted to talk to you. మన పాడ్కాస్ట్ త్రూ చాలా విషయాల్ని షేర్ చేద్దాం అనుకుంటున్నాను మా హిట్ టీవీ ప్రేక్షకులకు కూడా. సో మీరు చెప్పండి, హోమియోపతిని ప్రాక్టీస్ చేస్తున్నారు, సో ఎలా ఎంటర్ అయ్యారు ఈ ఫీల్డ్లోకి?
అందరిలాగానే అంటే ఫస్ట్ ఇంటర్లో బైపీసీ తీసుకుని తర్వాత త్రూ ఎంసెట్ అలానే homeopathic అనేది వచ్చాను. మా ఫ్యామిలీ లెగసీలోనే హోమియో డాక్టర్స్ ఉన్నారు. సో అదే కంటిన్యూ చేద్దాము, ప్యాషన్ చిన్నప్పటి నుంచి వేరే మెడిసిన్స్ తెలియకుండా హోమియోనే వేసుకుంటూ ఉన్నాం. సో ఆ సిస్టమ్ మీద అంత నమ్మకం ఉండేసరికి అసలు ఇంకా ఆలోచించకుండా తీసేసుకున్నాను. వెరీ సాటిస్ఫైడ్. అసలు త్రూ అవుట్ నా 5 years ఎడ్యుకేషన్లో కూడా అసలు ఎప్పుడు రిగ్రెట్ అవ్వలేదు ఎందుకు తీసుకున్నాను అన్నది.
ఆ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు కూడా ఇప్పుడు ఎవరికైతే తగ్గుతే వచ్చే హ్యాపీనెస్ అసలు చాలా డిఫరెంట్ లెవెల్.
ఓకే. సో చాలా మంది బైపీసీ తీసుకొని ఇలా ఈ ఫీల్డ్ లోకి వచ్చే వాళ్ళు చాలా మంది మ్యాథ్స్ కి భయపడొస్తూ ఉంటారు. పొరపాటున మీరు అలా ఏమైనా భయపడి తీసుకున్నారా, లేదంటే ఇందాక చెప్పినట్టు జెన్యున్ గానే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉండేలాగా చూసుకున్నారా?
అంటే నేను 7th క్లాస్లోనే ఫిక్స్ అయిపోయా డాక్టర్ అయిపోవాలి అని.
<chuckles> ఓ సూపర్.
బట్ ఇంకా డెఫినెట్లీ ఏ డాక్టర్ అనేది మనం రాసేంత వరకు తెలియదు. బట్ డాక్టర్ మాత్రం ఏదో ఒకటి అయిపోవాలనేది 7th నుంచి సైన్స్ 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 బాగా ఇంట్రెస్ట్ ఉండేది. సో అలా సైన్స్లోకి ఎంటర్ అయ్యాను, నచ్చే సైన్స్ తీసుకున్నాను.
సూపర్. సో ఎంబీబీఎస్ ట్రై చేశారా?
డెఫినెట్లీ ట్రై చేశాను. తర్వాత 1 year long term కూడా చేశాను. సో ఆ నెక్స్ట్ దాంట్లో డెంటల్ వచ్చింది నాకు. డెంటిస్ట్రీ గవర్నమెంట్లో వస్తే కూడా, బట్ then అది వదిలేసి నేను హోమియోనే చూస్ చేసుకున్నాను. ర్యాంక్ హయ్యర్ ఉంటుంది అనమాట. ఎంబీబీఎస్, బీడిఎస్, ఆ తర్వాత ఆయుష్ సిస్టమ్స్ వస్తాయి. సో బీడిఎస్ వచ్చినప్పటికీ నాకు ఇంకా ఎంబీబీఎస్ నెక్స్ట్ ప్యాషన్ డెఫినెట్లీ హోమియోపతినే ఉండాలి అని చెప్పి ఉన్నారు.
యాజ్ మీ ఫ్యామిలీ అందరూ కూడా హోమియోపతిలోనే ఉన్నారని. సో ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటున్నారు?
నేను ఇప్పుడైతే బెంగళూరులో ఉంటున్నాను, కానీ పుట్టి పెరిగిందంతా హైదరాబాదే.
ఓకే. సో మా హైదరాబాద్ జనాలైతే మిమ్మల్ని బాగా ఆదరిస్తున్నారు.
చాలా.
సో ఎప్పుడెప్పుడు మీరు ఇట్లా జనరల్లీ మీరు ఇంటర్వ్యూస్ ఈ మధ్యనే ఇస్తూ ఉన్నారు. So people are really waiting to know about you more. So మీరు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్పండి.
నేను మాది ఒక basic normal middle class family. మా ఫాదర్ ఒక బ్యాంక్ ఎంప్లాయీ, మా మదర్ టీచర్ లాగా వర్క్ చేసేవాళ్ళు. మ్యాథ్స్ టీచర్ మా మదర్.
ఓకే. <chuckles> వామ్మో! <chuckles> సో మీ మదర్ ఎప్పుడు అనలేదా మ్యాథ్స్ బాగా చదువు అని కూర్చోబెట్టి చదివించడం? సో మీరు కూడా మంచి స్టూడెంటా?
నేను ఎప్పుడు మంచి స్టూడెంటే, అకాడమికలీ గుడ్ ఎప్పుడు.
వావ్! <chuckles> ఆహా! Nice.
ఎందుకంటే అలా ముందు నుంచి ఆ స్కూల్లో ట్యూన్ అయిపోయి టీచర్స్ ఏది చెప్తారు, నేను I was the favourite kid in school.
Oh! Nice.
చాలా Quiet, పెద్దగా Studious definitely.
Nice. Studious student. <chuckles> So ఇప్పుడు సైలెంటా?
పెద్దగా అడ్వెంచర్లు.
అల్లరా?
ఇప్పుడు కూడా, ఇప్పుడు కొంచెం అంటే పేషెంట్స్తో మాట్లాడుతూ కొంచెం ఎక్స్ట్రోవర్టెడ్గా అయ్యాను. బట్ అదర్వైజ్ చాలా ఇంట్రోవర్ట్. అండ్ నాకు ఒక తమ్ముడు, తను కూడా కంటెంట్ క్రియేటరే.
ఇంట్రోవర్టెడ్. హుహు. ఓకే.
సో ఫైనాన్స్ మీద వీడియోస్ చేస్తూ ఉంటాను, నేనేమో మెడికల్ మీద చేస్తాను.
నైస్. హుహు. సో అంటే హోమియో డాక్టర్ అంటే ఇంతకు ముందు డాక్టర్స్ అందరూ కూడా వాళ్ళు ప్రాక్టీస్ చేసుకునే వాళ్ళు, వచ్చే పేషెంట్స్‌ని చూస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే అవేర్‌నెస్‌ని కూడా క్రియేట్ చేస్తున్నారు. సో దానికోసం టైం ఎలా కేటాయిస్తున్నారు? సో ఎలా కుదురుతుంది అలా మీకు?
నేను 7 days a week work చేస్తాను.
<chuckles>
6 days పేషెంట్కి, 1 day content creation.
Okay.
ఎందుకంటే ఈ అవేర్నెస్ అనేది హోమియో డాక్టర్స్లోనూ రావాలి, పేషెంట్స్లోనూ రావాలి.
Yes. Yes.
Homeo system ఎలా వర్క్ అవుతుంది, అసలు ఎలాంటి వాటికి ఉంటుంది అనేది అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఆ 1 day తీసుకుని కంటెంట్ క్రియేషన్లోకి దిగాల్సి వచ్చింది.
<chuckles> Super. Super. అసలు మీరు మాట్లాడుతుంటే చాలా ప్లెజెంట్‌గా అనిపిస్తుంది. The way how you talking and me skin texture చాలా బాగుందండి. So what do you follow?
ఫాలో అంటే ఏం లేదు. నాకు నా బిలీఫ్ ఏంటి అంటే మనం లోపల ఏదేస్తే అదే బయటికి రిఫ్లెక్ట్ అవుతుంది అనేది.
<chuckles> ఓకే.
సో, ఈ మధ్య అసలు అంటే బయట తినకపోవడం అనేది ఒక పెద్ద సిన్ లాగా చూస్తారు. అదేంటి మీరు బయటికెళ్ళరా? బయట తినరా? ఆర్డర్స్ రావా?
ఈ బయట తినని వాళ్ళు ఉండట్లేదు బయట జనాలు.
ఉండరు. నేను మీకు నా స్విగ్గీ, జొమాటో హిస్టరీ కూడా చూపిస్తాను. హార్డ్‌లీ 3, 4 మంత్స్‌కి ఒకటి ఉంటుందేమో అంత.
ఓ my God!
So, I don't like eating out. ఎప్పుడైనా ఎవరైనా ఫంక్షన్స్ గానీ అలా ఉంటే తప్ప నాకు మోస్ట్‌లీ హోమ్ కుక్డ్ ఫుడ్డే ఇష్టం.
హుహు.
And seasonal fruits compulsory 2 fruits per day నా మీల్‌లో కంపల్సరీ ఉంటాయి.
Okay.
Lot of vegetables and fruits.
So, you follow good diet అన్నమాట.
Good diet. So, ఎక్స్‌టర్నల్‌గా పెట్టేవి ఏవి పెద్ద ఎఫెక్ట్ చూపిస్తాయనేది నేను బిలీవ్ చేయను. డెఫినెట్‌లీ మనం ఏది తింటామో అదే మన స్కిన్ మీద రిఫ్లెక్ట్ అవుతుంది.
సో, ఇది చాలా మంచి బ్యూటీ టిప్ అన్నమాట. మంచిగా మనం మంచి ఫుడ్ తింటే మన స్కిన్ కూడా మంచిగా గ్లో అవుతూ ఉంటుంది.
డెఫినెట్‌లీ.
సో, కమింగ్ టు హోమియోపతి, చాలా మందికి మిస్‌కన్సెప్షన్ ఉంటుంది హోమియోపతి అంటే. కొంతమంది చెప్తూ ఉంటారు ఎక్కడా లేని క్యూర్ హోమియోపతిలో ఉంటుందని. But still why people are not trusting homeopathy? Why they are going to allopathy or some other things?
So, ఇలా ఎందుకు అంటే మేజర్‌లీ అంత రీచ్ లేదు. ఇప్పుడు మీరు చూస్తే మనం సిటీలో ఉన్నప్పుడు మనకు తెలిసిన వాళ్ళందరూ ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైమ్‌లో హోమియో ట్రై చేసి ఉంటారు. కానీ మీరు ఒక టైర్ 3, టైర్ 4 స్మాల్ విలేజెస్‌కెళ్ళి చూడండి. కొంతమంది హోమియోపతి అనే పేరే వినుండరు. సో, అలాంటి వాళ్ళ వరకు అలోపతి మెడిసిన్స్ వెళ్తున్నాయి. సో, అంత Reach వాళ్ళకున్నప్పుడు హోమియోకి ఆ రీచ్ లేకపోవడం వల్ల ఈ బ్లాక్ అనేది.
Okay. ఓకే. కంప్లీట్‌లీ అవేర్‌నెస్ లేకపోవడమే మెయిన్ అంటారా?
డెఫినెట్‌లీ లేకపోవడం. అండ్ ఈ ప్రాక్టీస్ చేసే హోమియో డాక్టర్స్ గూడా ఆ విలేజెస్‌లో ఉండరు.
ఓకే.
సిటీలోనే ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. సో, అలాంటప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకి కూడా ఎప్పుడైతే ఆ ట్రీట్మెంట్ అనేది రీచ్ అవుతుందో అప్పుడే హోమియో అనేది గ్రో అవుతుంది.
ఓకే. సో, హోమియోపతిలో ఇంకా కెరీర్ ఆప్షన్స్ గురించి కూడా చాలా రకరకాల డౌట్స్ ఉంటూ ఉంటాయి. సో, హోమియోపతి చేసినా కూడా ఈ జాబ్స్ ఇవన్నీ కూడా కొంచెం కష్టంగా ఉంటుందని కొంతమంది అంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజం? అసలు కెరీర్ ఆప్షన్స్ ఏ విధంగా ఉంటాయి?
కెరియర్ అనేది డెఫినెట్‌లీ నేను బీహెచ్ఎంఎస్ఏ చేశాను. బీహెచ్ఎంఎస్ తర్వాత ఎండీ అనేది మనకి పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా ఉంది.
ఓకే.
బీహెచ్ఎంఎస్ అండర్ గ్రాడ్యుయేషన్ తర్వాత ఎండీ చేస్తే పోస్ట్ గ్రాడ్యుయేషన్ తర్వాత చాలా ఆప్షన్స్ అనేది ఉంటాయి. అంటే టీచింగ్ ప్రొఫెషన్‌లో వెళ్ళొచ్చు, రీసెర్చ్ ఫెలోస్ లాగా వెళ్ళొచ్చు.
హుహు.
పే కూడా మోర్ దెన్ 1 lakh ఉంటుంది. For Senior Research కానీ ఎండీ ఇన్ ఎన్ఐహెచ్ ఎనీ ఇన్‌స్టిట్యూట్‌లో మోర్ దెన్ 90,000 స్టైపెండ్ పే చేస్తారు.
okay. nice. ఓకే.
సో, ఫ్యూచర్ లేదు అనేది లేనే లేదు.
<chuckles>
బట్ కష్టపడాలి. సో, ఇప్పుడు మేజర్‌లీ యూత్‌కి ఏంటంటే అంత షార్ట్ టర్మ్ సక్సెస్.
<chuckles>
మనం ఇలా పాస్ ఔట్ అవ్వగానే మనకి ఎవరైనా ఒక 30 lakh package ఇచ్చేస్తారా అని చూస్తారు. బట్ ఆల్రెడీ ఎవరైనా కూడా కష్టపడకుండా ఏది రాదు.
నిజమే.
ఇప్పుడు మీరు నన్ను ఇవాళ పిలిచారంటే నేను లాస్ట్ 1 ఇయర్‌గా ఒక సింగిల్ హాలిడే తీసుకోకుండా వర్క్ చేశాను.
సో, మీరెప్పుడు స్టార్ట్ చేసారు ఇన్‌స్టాగ్రామ్? అది అడుగుదాం అనుకున్నా ముందు.
1 ఇయర్ అయిందంతే.
1 ఇయర్‌లో మీకు almost 2 lakhs plus subscribers, I mean followers ఉన్నారు. సో, మీరు యూట్యూబ్ కూడా చేస్తారు కదా?
యూట్యూబ్‌లో కూడా సేమ్ షార్ట్స్ పెడతాను. ఏదైతే మీరు ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్స్ చూస్తారో సిమిలర్‌వి నా YouTube channel.
Okay. So, it's a very great reach అండి. సో, మాకర్థమవుతుంది మీరు ఎంత బాగా కష్టపడ్డారు ఏంటి అనేది.
Definitely.
సో
సో, నాకు మా కాలేజ్ జూనియర్స్ ఇప్పుడైతే ఎవరైతే ఉంటారో వాళ్ళు అడుగుతారు, మీకు అలా ఎలా వచ్చేసింది అని. వాళ్ళకి తెలియంది ఏంటంటే, ఇప్పుడు మీకు చెప్పాను, నేను 7 డేస్ వీక్ వర్క్ చేస్తున్నాను.
<chuckles> ట్రూ. ట్రూ.
సో, కష్టపడంది ఏది రాదండి.
చాలా కష్టపడాలి. It's a literal like a job కదా! అంటే influencing people, it's not that easy కదా!
100%. అది with my full time job. నాకు 6 days, 6 days a week 10 AM to 8 PM నేను కన్సల్టేషన్స్ తీసుకుంటాను.
ఓకే.
ఓన్లీ ఆన్ సండేస్ నేను షూట్ చేస్తాను.
సో,
స్క్రిప్టింగ్, షూటింగ్, ఎడిటింగ్ అన్నీ కూడా నేను ఒక్క సండేలోనే చేసుకుంటాను.
సో, మీరే చేసుకుంటారా మొత్తం అంతా?
అంటే I work with my editor. ఎందుకంటే వాళ్ళకి మెడికలీ నాలెడ్జ్ ఉండదు కదా!
అవునవును. ట్రూ.
సో, ఏది ఎక్కడ ఎలిమెంట్స్ పెట్టాలని డెఫినెట్లీ మనం వాళ్ళతో వర్క్ చేయాలి.
సో, ఎవరు ప్రేరేపించారు మీకు ఇలా పేజ్ క్రియేట్ చేసి పీపుల్‌ని?
మా బ్రదర్.
అవునా? <chuckles>
అస్సలు లేకపోతే నాకు డాక్టర్ అనే వాళ్ళకి కంటెంట్ క్రియేషన్‌లోకి, కెమెరాకి ఎక్స్‌పోజ్ అవ్వడం.
జనరల్‌గా యెస్. యెస్. కామ్‌గా సైలెంట్‌గా ఉంటారు గదా!
ఆ!
సైలెంట్ కామ్ గోయింగే ఉంటారు మోస్ట్‌లీ.
అసలు ఫస్ట్ ఫ్యూ వీడియోస్ మీరు చూస్తే అందులో నా బాడీ లాంగ్వేజే చాలా డిఫరెంట్‌గా ఉంటుంది.
So, but still people literal like encouraging you. So, ఇప్పుడు చూస్తే చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీ వీడియోస్ ఓపెన్ చేస్తే చాలు, కావాల్సిన హెల్త్ ఇష్యూస్ కావాల్సిన అన్ని టిప్స్ దొరికిపోతాయి. సో, అలా ఉంటుంది. అండ్ ఇంకొక విషయం, హోమియోపతికొచ్చేసరికి నాకు పర్సనల్లీ ఉన్న డౌట్ మిగతా జనాలకు గూడా ఉంటుందనే అనుకుంటున్నాను. తియ్యగా ఉంటాయి గదా! టాబ్లెట్స్ లాగా అయితే అసలు నేను కన్సిడర్ గూడా చేయను వాటిని.
<chuckles>
చిన్న గోలీలా ఉంటాయి. ఏదో స్వీట్‌గా. చిన్నప్పుడు ఇచ్చేవాళ్ళన్నమాట. ఇస్తే అరే! తియ్యగా ఉన్నాయని తినేసేవాళ్ళం. ఎందుకంటే నార్మల్ టాబ్లెట్స్ చేదుగా ఉంటాయి గదా!
అవును.
సో, తియ్యగా ఉంటాయి గదా! ఎలా పనిచేస్తాయి? పనిచేస్తాయా అసలవి? అసలు ఏం చేసి తయారు చేస్తారు వాటిని?
సో, చాలా మందికేంటంటే అందరికీ అవే పిల్స్ ఇస్తారు. ఈ పిల్స్‌లో ఏం మెడిసిన్ ఉండదు. ఇదొక ప్లాసిబో ఎఫెక్ట్. అంటే ఇందులో మెడిసిన్ లేదు. కానీ జస్ట్ మైండ్ మీద యాక్ట్ చేస్తుంది అని చెప్పి చాలా మంది.
ఎగ్జాక్ట్‌లీ. అవును. ఏదో సైకలాజికల్‌గా వీళ్ళేదో మాయ చేస్తున్నారు అంతే కానీ, ఆయన తియ్యటి గోళీలిచ్చి దీంతో క్యూర్ అవ్వడం ఏంటి అని అనుకుంటూ ఉంటారు.
అనుకుంటారు.
సో, మీరు చెప్పండి, అసలు ఎలా తయారు చేస్తారు వాటిని?
సో, ఈ పిల్స్ ఏవైతే ఉంటాయో డెఫినెట్‌లీ మనం కేన్ షుగర్ ఏదైతే మనం ఇంట్లో వాడే చక్కెర ఉంటుందో దాంతోనే తయారు చేస్తారు.
హుహు. ఓకే.
ఆ బాల్స్ అనేది ఒక వెహికల్ అన్నమాట. దాని మీద మేము మెడిసిన్ యాక్ట్ చేస్తాం. ఆ మెడిసిన్‌ని సోక్ చేసుకోవడానికి ఈ షుగర్ పిల్స్‌ని వాడతామన్నమాట.
ఓకే. బట్ డ్రై డ్రైగా ఉంటాయి కదా!
మీకు వెంటనే ఇస్తే గనుక వెట్‌గానే ఉంటాయి అవి. అవి సోకప్ చేసుకున్నాయనంటే అప్పుడు డ్రై అవుతాయి.
ఓకే. హుహు.
సో, ఆ గ్లోబ్యూల్స్ లోపల లిక్విడ్ స్టోర్ అయ్యి ఉంటుంది. అందులో మెడిసిన్ ఉంటుంది. More than 400 medicines ఉన్నాయి.
Okay. Oh my God! So, అన్నీ ఒకే రకంగానే ఉంటాయి చూడ్డానికి. అందరికి ఒకటే మెడిసిన్, హోమియో మెడిసిన్ అంటే చిన్న డబ్బాలో చిన్న చిన్న గోళీలుంటాయి.
ఆ!
రెండో, మూడో వేసుకోమని చెప్తారు. సో, అంతే అని అనుకుంటూ ఉంటారు.
అంతే.
సో, డోసేజెస్ అనేది ఎలా డివైడ్ చేస్తారు?
అది మేము కన్సిడర్ చేయడానికి మాకొక 40 మినిట్స్ టైమ్ అనేది పడుతుంది. 40 minutes, sometimes 1 hour, 1 hour 10 minutes కూడా పడుతుంది.
ఓహ్!
సో, ఒక పేషెంట్ వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళు అందుకనే ఇన్ పర్సన్ కన్సల్టేషన్ చాలా ఇంపార్టెంట్. సో, వాళ్ళు మనతో మాట్లాడేటప్పుడు వాళ్ళ ఫేషియల్ ఎక్స్‌ప్రెషన్స్ ఎలా ఉంటున్నాయి, వాళ్ళ ఎమోషన్స్ ఎలా క్యారీ చేస్తున్నారు, వాళ్ళ పర్సనాలిటీ ఎలా ఉంది, hair colour, eye colour, food preferences, వాళ్ళకి థర్మల్ ప్రిఫరెన్స్ అంటే వాళ్ళకి చలి ఎక్కువేస్తుందా, వేడెక్కువ అనిపిస్తుందా, సో ఇలాంటివన్నీ, స్లీప్ ఎలా ఉంది, వాళ్ళ బౌల్ మూమెంట్స్ ఇన్ని అడిగి తెలుసుకుని వాళ్ళకి సూట్ అయ్యే ఒక పర్ఫెక్ట్ మెడిసిన్ ఇస్తాం అనమాట.
హుహు. Oh my God! అంటే మీరు ఒక్క కేస్ స్టడీ చేయడానికి almost will take 1 hour, 40 to 1 minute 40 minutes to 1 hour పడుతుందా?
1 hour పడుతుంది. అవుతుంది.
సో
సో మాకేం లేదు అని చెప్పి వస్తారు కొంతమంది. ఏం కాదు, జస్ట్ ఒక చిన్న ఇదే అని. వాళ్ళని ఇలా కదిపితే ఏడవడం మొదలు పెట్టేస్తారు.
అయ్యో!
వాళ్ళు ఎవ్వరి దగ్గర ఏడవంది ఆ డాక్టర్ దగ్గరకు వచ్చి వల్నరబుల్ అయిపోయి ఓపెన్ అప్ అయిపోతారు. సో అలాంటి ఒక హిడెన్ ట్రామా ఉంటుంది వాళ్ళలో. ఆ ట్రామానే వాళ్ళకి ఒక డిసీజ్ రావడానికి ఒక రీజన్ ఉండొచ్చు. ఇప్పుడు మోస్ట్లీ మనం కేసెస్ ఆఫ్ థైరాయిడ్, పీసీఓడి, డయాబెటీస్ అనుకోండి, వాళ్ళకి రీసెంట్ ఫైనాన్షియల్ లాస్ ఉండొచ్చు, ఫ్యామిలీలో ఎవరిదైనా డెత్ అయి ఉండొచ్చు. ఇవన్నీ వాళ్ళు లోపల పెట్టేసుకుని ఉంటారు. ఈ ట్రామా వల్ల వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయి ఉండొచ్చు. సో మేము ఈ 40 మినిట్స్ వాళ్ళతో టైం స్పెండ్ చేసినప్పుడు ఆ ట్రామా ఎప్పుడైతే బయటికి తీస్తామో అప్పుడు అర్థమవుతుంది ఇది రీజన్ అని. దాని బేసిస్ మీద ఎప్పుడైతే మెడిసిన్ ఇస్తామో వండర్స్ లాగా వర్క్ చేస్తుంది.
సో Homeopathy doctors also work as psychologist?
Definitely నేర్చుకోవాలి. మేము నేర్చుకుంటాం సైకాలజీ కూడా.
ఓహ్! రియలీ?
యా, ఉంటుంది మాకు ఒక సబ్జెక్ట్.
మొత్తం వాళ్ళ పర్సనల్ థింగ్స్ కూడా చెప్పి.
చెప్తారు.
ట్రూ. సో నేను ఇందాక చెప్పాను కదా, సో స్వీట్ గా ఉంటాయి ఈ మందులు అని చెప్పి. సో అవి ఎంతవరకు పనిచేస్తాయి అంటే, కొంతమంది అంటారు చాలా స్లోగా వర్క్ చేస్తుంది హోమియోపతి, కొంతమంది అయితే అసలు తీసి పడేస్తూ ఉంటారు. సో మీరు చెప్పండి, ఎంత ఎఫికసీ ఉంటుంది, సో ఎంత ఎఫిషియెంట్ గా వర్క్ చేస్తాయి టాబ్లెట్స్ అనేవి?
సో మనం ఒక డిసీజ్ అనేది అక్యూట్ అండ్ క్రానిక్ అంటాం అనమాట. 3 నెలల కంటే తక్కువ వ్యవధిలో ఉంటే దాన్ని అక్యూట్ అంటాము. 3 మంత్స్ కంటే చాలా ఎక్కువ రోజుల నుంచి ఉంటే క్రానిక్ అంటాం. మోస్ట్లీ హోమియోపతి దగ్గరికి మీకు తెలిసినట్టయితే చాలా అన్ని వాడేసి వస్తారు చాలా ఏళ్లగా. సోరియాసిస్ అవ్వచ్చు, లేకపోతే ఇంకా రకరకాల స్కిన్ డిసీజెస్, లేకపోతే పీసీఓడి, థైరాయిడ్ ఏవి ఉన్నా 10 ఏళ్ళు ఆ మెడిసిన్స్ వాడేసి మన దగ్గరకు వస్తారు. సో మీకు డిసీజ్ రావడానికి వచ్చి 10 ఏళ్ళు అయినప్పుడు డెఫినెట్లీ ఒక వన్ మంత్లో అయితే తగ్గిపోదు కదా. సో దానికి తగ్గే టైం మనం ఇవ్వాలి. ఆ టైం డిసీజ్కి ఇవ్వాలి అనేది వాళ్ళకి అర్థం కాక మెడిసిన్స్ స్లో అనుకుంటారు. సో అంతే క్విక్గా ఇప్పుడు సపోజ్ ఫీవర్, వామిటింగ్స్, మోషన్స్ ఇలాంటివి ఉంటే విత్ ఇన్ 30 మినిట్స్ అలోపతి మెడిసిన్స్ కంటే కూడా ఫాస్ట్గా వర్క్ చేస్తాయి. అలాంటి మెడిసిన్స్ కూడా ఉన్నాయి.
సో అంత ఎఫిషియెంట్ గా వర్క్ చేస్తాయి. But all the thing is వాళ్ళు ట్రస్ట్ చేయడమే important.
And type of the disease కూడా మ్యాటర్ అవుతుంది. ఇప్పుడు ఇమీడియట్ గా వామిటింగ్స్, మోషన్స్ ఉంటే డెఫినెట్ గా క్విక్ గానే వర్క్ చేస్తుంది. మీకున్న డిసీజ్ లాంగ్ గా ఉంది, చాలా లాంగ్ డ్యూరేషన్ నుంచి మీకు డిసీజ్ ఉంది, అందుకే టైం పడుతుంది.
ఓకే. సో బేసిక్ గా హోమియోపతి మందులు వేటితో తయారు చేస్తారు?
ఓకే. సో ప్లాంట్స్ నుంచి తీస్తారు, యానిమల్స్ నుంచి తీస్తారు, కొన్ని సాల్ట్స్ నుంచి కూడా తీస్తారు, కొన్ని మనకి బాడీలో ఆర్గన్స్ నుంచి కూడా తీస్తారనమాట. సో ఆ ఆర్గన్స్ నుంచి తీసినవి, ఇప్పుడు థైరాయిడ్ ఉంటే థైరాయిడినం అనేది ఒకటి ఉంటుంది, థైరాయిడ్ గ్లాండ్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన మెడిసిన్తో చేస్తారు. ప్లాంట్స్ నుంచి తీసేవి డెఫినెట్లీ డిఫరెంట్ ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్స్ ఉంటాయి. యానిమల్స్లో తేనెటీగలు, కాక్రోచెస్, స్నేక్ వెనమ్స్.
అమ్మో! ఇవన్నీ వేసుకున్నారా హోమియోపతిలో?
ఉంటాయి.
అమ్మో!
సో అవన్నీ ఏ పేషెంట్కి ఏది సూట్ అవుతుందో మేము తెలుసుకుని ఇస్తాం.
ఓకే. సో బట్ మీరు ఇంత చెప్తున్నా కూడా అవన్నీ స్వీట్ గానే ఉంటాయి.
ఉంటాయి.
బట్ తెలీదు ఇవన్నీ వీటితో తయారు చేస్తారని.
ఎందుకంటే అవన్నీ ఆల్కహాల్లో స్టోర్ చేస్తాం.
ఓకే.
సో అంటే బేసిక్గా ఇక్కడ మనం చూసుకుంటే ఆయుర్వేద మెడిసిన్స్ కూడా ప్లాంట్స్ నుంచే తీస్తారు. వాటిలో ఏంటంటే ప్లాంట్ నుంచి ఏదైతే ఎక్స్ట్రాక్ట్ ఉందో జస్ట్ ఆ మూలికల నుంచి తీసింది ఇచ్చేస్తారు. సో వాటిలో మెడిసినల్ ప్రాపర్టీస్తో పాటు హెవీ మెటల్స్, ఆర్సెనిక్, మర్క్యూరీ లాంటి మెటల్స్ కూడా యాడ్ అయి ఉంటాయి. అండ్ ఆ ప్లాంట్లో ఉండే సబ్స్టెన్సెస్ ఇవన్నిటి వల్ల ఏంటంటే యాక్షన్ అనేది అంత క్విక్గా ఉండదు. సో మేము ఏం చేస్తామంటే అవన్నీ ఆల్కహాల్లో స్టోర్ చేసి ఎక్స్ట్రాక్ట్ తీసి చాలా లెవెల్స్ ఆఫ్ ప్యూరిఫికేషన్ చేస్తాం దాన్ని, మెడిసిన్స్ని. అలా ఉన్నప్పుడు ఆ ఆల్కహాల్లో జస్ట్ ఆ ప్లాంట్లో ఉండే మెడిసినల్ ప్రాపర్టీస్ మాత్రమే ఉంటాయి. ఈ హెవీ మెటల్స్ ఇవన్నీ ఫిల్టర్ అవుట్ అయిపోతాయి. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చాలా క్విక్ అండ్ జెంటల్ యాక్టింగ్ ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు యూజువల్లీ ఆయుర్వేదం మెడిసిన్స్ వాడితే వేడి చేస్తుంది, లేకపోతే కొంతమంది క్లెయిమ్ చేసేది ఏంటి, కిడ్నీ ఆర్ లివర్ మీద డ్యామేజ్ చేయొచ్చు because of the heavy metals అంటారు. కానీ ఇవన్నీ లేకుండా హోమియో వర్క్ చేస్తుంది.
ఓకే. సో ఇందాక మీరు అన్నారు హోమియోలో కూడా ప్లాంట్ బేస్డ్ యూజ్ చేస్తారు అండ్ ఆయుర్వేదాలో కూడా ప్లాంట్ బేస్డ్ యూజ్ చేస్తారు. How it is different from Ayurveda?
అదే మనకి homeopathic మూలం కూడా డెఫినెట్లీ ఎవరైతే founder Samuel Hahnemann, doctor Samuel Hahnemann ఉన్నారో ఆయన ఆయుర్వేదం నుంచే తీసుకున్నారు ఆ మూలం అనేది. బట్ ఈ లెవెల్స్ ఆఫ్ ఫిల్టరేషన్ ఏంటంటే ఆయన ఫస్ట్ క్రూడ్గా కూడా ఇచ్చి చూసారు. ఆయన ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ చేసింది సింకోనా బార్క్ అని మలేరియా కోసం ఇచ్చి చూసారు. సో సింకోనా బార్క్ డైరెక్ట్గా ఇస్తుంటే చాలా ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ కనిపిస్తున్నాయి. దాన్ని ఆయన ఆల్కహాల్లో పెట్టి చూసారు. సో రిఫైన్ చేసి ఇస్తూ ఉన్న కొద్దీ యాక్షన్ బాగుంది, సైడ్ ఎఫెక్ట్స్ తగ్గాయి. సో అప్పుడు ఈయన ప్రాసెస్ ఆఫ్ రిఫైన్మెంట్, దాన్ని మేము పొటెంటైజేషన్ అంటాము. సో అలా ఫర్దర్గా రిఫైన్ చేస్తున్నారు కాబట్టి ఆ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి లేవు. అదొక్కటి బేసిక్ డిఫరెన్స్. అండ్ ఎవరి బాడీ టైప్ ఎలా సూట్ అవుతుంది, డెఫినెట్లీ మీరు అందరూ హోమియోనే వాడాలి ఆర్ అందరూ ఆయుర్వేదమే వాడాలి అని నేను చెప్పను. మీకు తెలుస్తుంది మీ బాడీకి. మీకు హోమియో వాడుతుంటే కంఫర్టబుల్గా ఉంటే హోమియో వాడండి, లేదా ఆయుర్వేదం కూడా చాలా మంచి system of medicine.
Okay. So మనందరికీ తెలుసు అలోపతి అయితే మనకి టాబ్లెట్స్ అన్ని మెడికల్ షాప్ లో దొరికిపోతాయి. సో మనకి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా we can go and we can purchase it అనమాట. కానీ హోమియో మందులు వచ్చేసరికి ఇది కంపల్సరీ డాక్టర్నే కన్సల్ట్ అవ్వాలి. పేషెంట్ మీ దగ్గరికి వచ్చి మాట్లాడిన తర్వాత సో మీరు ప్రిపేర్ చేస్తారా లేదా ఆల్రెడీ ప్రిపేర్డ్ గా ఉంటాయి మీ దగ్గర మందులు?
ఇదే చెప్పాను కదా, మీతో టైం మీకు ఇప్పుడు మీతో మాట్లాడకుండా మీరు జస్ట్ నాకు పీసీఓడి ఆర్ సింపుల్ మీరు నాకు ఫీవర్ వచ్చింది అన్నాక మీకు అసలు మీకు ఎలా ఉంది మీది స్టేట్ అంతా నేను తెలుసుకోకుండా మెడిసిన్ ఇస్తే అది పనిచేయదు కదా.
ఇప్పుడు నేను మీకు చెప్పాను ప్రాసెస్ అంతా. ఇప్పుడు మీకు ఫీవర్ వచ్చినప్పుడు కూడా మీకు కొంతమందికి బాగా వణుకు ఉండొచ్చు, కొంతమందికి చాలా వేడిగా అనిపిస్తుండొచ్చు, మీకు దాహం ఎక్కువ ఉండొచ్చు, నాకు దాహం తక్కువ ఉండొచ్చు. సో ఇలాంటివన్నీ కన్సిడర్ చేసి మీకు ఫీవర్కి ఏ మెడిసిన్ సూట్ అవుతుందో నేను అప్పుడు వేసి ఇవ్వాలి మీకు. సో ఇప్పుడు నేను ఇలాగ మీకు ఫోన్లో డైరెక్ట్గా ఓకే ఫీవర్ వచ్చిందా మీరు హోమియో షాప్కి వెళ్ళి మందు వేసుకోండి అంటే అందుకే తగ్గదు. అందుకే హోమియో డాక్టర్స్ మెడిసిన్ పేరు కూడా చెప్పరు. మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, జస్ట్ పిల్స్ ఇస్తారు, డాక్టర్స్ పేరు ఎందుకు చెప్పరు అంటే మీకు వర్క్ అయిందని మీరు పక్కన వాళ్ళకి అదే మెడిసిన్ ఇవ్వచ్చు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.